Jr.NTR ఇంకా hrithikroshan కలిసి నటిస్తున్న war two movie విడుదలకు అన్ని పనులు పూర్తయ్యాయి. మరికొద్ది గంటల్లో యూఎస్లో ప్రీమియర్ షోలు పడబోతున్నాయి. తెలుగు రాష్ట్రాల్లో కూడా war two movie అర్ధరాత్రి నుండే కొన్ని థియేటర్లలో విడుదల కాబోతుంది. ఈ నేపథ్యంలో Jr.NTR ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు ఇంకా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్లకు స్పెషల్గా ధన్యవాదాలు తెలిపారు. ఎందుకంటే ఏదైనా కొత్త సినిమా విడుదలవుతుందంటే ఆ సినిమాకి టికెట్ రేట్లు అలాగే అదనపు షోల కోసం చిత్ర యూనిట్ రాష్ట్రంలోని సినిమాటోగ్రఫీ మంత్రి అలాగే సీఎం, డిప్యూటీ సీఎంల పర్మిషన్లు తీసుకోవాల్సిందే. వాళ్ళు పర్మిషన్ ఇస్తేనే ఆ రాష్ట్రంలో అదనపు షోలని అలాగే సినిమాకి టికెట్ రేట్లను పెంచుకునే అవకాశం ఉంటుంది. అలా తాజాగా విడుదలకు సిద్ధంగా ఉన్న వార్ టూ మూవీకి చంద్రబాబు ప్రభుత్వం టికెట్ రేట్లను పెంచడంతో పాటు అదనపు షోలు వేసుకోవడానికి కూడా పర్మిషన్ ఇచ్చారు. దీంతో ఏపీ ప్రభుత్వానికి Jr.NTR ధన్యవాదాలు తెలిపారు. ఈ మేరకు ఎన్టీఆర్ తన ఎక్స్ ఖాతాలో వార్ టూ మూవీకి టికెట్ ధరలు పెంచడానికి అలాగే అదనపు షోలు వేయడానికి అనుమతించినందుకు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, అలాగే సినిమాటోగ్రఫీ మంత్రి కందుల దుర్గేష్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు అంటూ ట్వీట్ చేశారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వార్ టూ మూవీకి కల్పించిన ఈ వెసులుబాటు ఆగస్టు పద్నాలుగు నుండి ఇరవై మూడు వరకు అమల్లో ఉంటుంది. వార్ టూ మూవీ అదనపు షోలో ఒక్కో టికెట్ ఐదు వందల రూపాయల ధర ఫిక్స్ చేశారు ఏపీ ప్రభుత్వం. Jr.NTR మాత్రమే కాదు, తెలుగులో వార్ టూ మూవీని పంపిణీ చేసిన నిర్మాత నాగవంశీ కూడా ఏపీ ప్రభుత్వానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. నిర్మాత సూర్యదేవర నాగవంశీ తన ఎక్స్ ఖాతాలో ఈ విధంగా ట్వీట్ చేశారు. వార్ టూ మూవీకి టికెట్ రేట్లు పెంచడమే కాకుండా అదనపు షోలకు అనుమతించినందుకు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, అలాగే హోంమంత్రి అనిత గారికి, సినిమాటోగ్రఫర్ మంత్రి కందుల దుర్గేష్ గారికి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను అంటూ ట్వీట్ చేశారు. ఇక ఎన్టీఆర్ నుండి నందమూరి ఫ్యామిలీకి సంబంధించి లేదా నారా ఫ్యామిలీకి సంబంధించి ఏదైనా ట్వీట్ లేదా పోస్ట్ వస్తే అది సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుంది. ప్రస్తుతం ఎన్టీఆర్ పెట్టిన ట్వీట్ కూడా అంతే వైరల్ అవుతుంది. ఇదిలా ఉండగా గత రెండు రోజుల క్రితం minister Nara Lokesh war two movie కాకుండా రజనీకాంత్ కూలీ సినిమాకి ప్రత్యేక శుభాకాంక్షలు తెలియజేసిన విషయం తెలిసింది. మరి కనీసం ఇప్పుడైనా వార్ టూ చిత్రంపై ఏదైనా స్పందిస్తారో లేదో చూడాలి.